అంటే పండగ పూట కూడా పోలీసులు వచ్చి మిమ్మల్ని వేధించారని అంటారు.
బాగా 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 ఈ ఎలాంటి వేధింపు అంటే, మా మనవరాలు పడుకున్నారు సార్ మంచం మీద, వాళ్ళందరినీ వీడియో తీశారండి పడుకున్న పిల్లల్ని.
ఆ! పునుకున్న పిల్లలు.
ఇంకా అంతకంటే ఇంకా జీవితంలో చచ్చి బతికామన్నమాట.
ఆ!
అప్పుడు అసలు నాకైతే ఎంత కోపం అంటే, మా ఆవిడ కాళ్ళు పట్టుకుని ఆపింది అనమాట.
హ్మ్. ఆ!
వితౌట్ వారెంట్ 41 నోటీస్ లేకుండా నా ఇంటికి వచ్చి డైరెక్ట్గా లైవ్ పిల్లలు పడుకుంటే బెడ్రూము, నా షర్ట్ కూడా లేదు.
ఆ! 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 ఆ!
ఎంతగానో అవమానం ఏముంటుందండి మనకి.
అంటే వీడియోలు తీసి చూపిస్తారా అక్కడ?
ఎస్పీకి చూపించారు, మరి అది అతనికి ఎవరు చూపించారు నాకు తెలియదు.
ఓకే. ఆ!
ఎస్పీ గారు బిల్లు అంతా చెక్ చేయమని అన్నాడు.
ఆ!
ఇదేంటి ఇది, నేను బ్లాక్ మార్కెట్, నేను ప్రతి రూపాయి ఇన్కమ్ ట్యాక్స్ కట్టి సంపాదించిన డబ్బులు నా దగ్గర అన్యాక్రాంతం వచ్చిన డబ్బులు లేవు.
ఓకే. హ్మ్.
నేనే దొంగ వ్యాపారాలు చేయట్లేదు అంటే తోసుకుని నన్ను తోసుకుని ఇప్పుడు ఇంట్లో
హ్మ్. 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 ఇంట్లోకొచ్చి. ఎందుకు అంటే ఇంట్లోకొచ్చి ఏముండిద్ది ఇంట్లో రైడ్ చేయాల్సినంత?
ఏదో వాళ్ళు ఏంటంటే నన్ను నేను అంతకుముందు కొడాలి నానిని, బాబు గారిని, పావలా కళ్యాణ్ అని కొంచెం ఇద్దరు మాట్లాడారు.
హ్మ్.
మా ఇన్ఛార్జ్ మంత్రి పేరు నాని, నేను కూడా అదే రీతిలో నేను కూడా రివర్స్గా మాట్లాడాను.
ఆ! ఆ!
నీ సంగతి ఏంటో చూద్దాం, పావలా కళ్యాణ్ ఏంట్రా నువ్వు పిచ్చినా కొడుకు, అదే నేను తిట్టాను.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మా ఇన్ఛార్జ్ మంత్రి కదా, ఎస్పీకి చెప్పి నన్ను పేరు నాని కొడాలి నాని కలిసి నాకు వార్నింగ్ ఇప్పించారు, నువ్వు ఒక్కడవే రావద్దు Vijyawada.
ఆ! ఓహ్! హ్మ్. హ్మ్.
ఎస్పీ చెప్పాడు డైరెక్ట్గా, Vijyawada మీరు ఒక్కళ్ళే వెళ్ళకండి, వెళ్తే మీకు నేను సెక్యూరిటీ.
ఆ! ఆ!
అదేంటంటే నేను ఇన్కమ్ ట్యాక్స్ పేరు, మీ ధర్మం నన్ను రక్షించాలి మీరు పౌరుడిగా అంటే, మీతో ఫోన్ మాట్లాడితేనే నాకు ఉద్యోగం పోతుంది, మీ మీద ఇంట్రెస్ట్తో చెప్తున్నాను, ఫోన్ పెట్టేశాను.
ఆ! హ్మ్. ఆ!